Oh, hi. Hello family members and welcome back to my channel.
ఇన్‌స్టాగ్రామ్‌లో ఈ అబ్బాయి వాయిస్ వినగానే నాకు చాలా బాగా అనిపించిందనమాట. సో, అందుకని స్టార్టింగ్‌లో అది పెట్టాను. మొత్తంగా అయితే welcome back to our channel GH vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో, ఈ వ్లాగ్ ఏంటంటే మీకు అర్థమై ఉంటుంది. సో, ఇదైతే మా మరిది పెళ్లి వ్లాగ్ అనమాట. పార్ట్ 3. పార్ట్ 1లో మేము వైజాగ్ వెళ్ళడం, అక్కడ మా అమ్మయ్య వాళ్ళ ఇంట్లో ఎలా స్టే చేసాము అండ్ అక్కడ జరిగిన రిచువల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. అండ్ పార్ట్ 2 అయితే వైజాగ్ నుంచి అలమండ విలేజ్కి వెళ్ళామన్నమాట. ఒక గంట సేపు జర్నీ. అక్కడ విలేజ్ వాళ్ళతో కలవడం, నెక్స్ట్ వాళ్ళ పలకరింపులు ఇవన్నీ జరగడం, అక్కడ ఏం జరిగింది, ఊర్లో పెళ్లి కూతుర్ని ఊరేగించడం, డీజే డ్యాన్స్లు ఇవన్నీ కూడా షేర్ చేసుకున్నాను అనమాట. సో ఇదైతే పార్ట్ 3. పార్ట్ 3 వచ్చేసి పెళ్ళి ఎలా జరిగింది, పెళ్లిలో జరిగే రిచువల్స్ ఇవన్నీ కూడా మీరు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ వీడియో ఎలా అనిపించింది అనేది లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఒక చిన్న కామెంట్ చేసేసేయండి ఎలా అనిపించింది అనేది, ఓకేనా? ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పెళ్ళి ఎక్కడ అంటే అలమండ అనే విలేజ్లో అనమాట. పక్కా పల్లెటూరులో ఆ పల్లెటూరు రిచువల్స్తో జరిగిన పెళ్ళి అనమాట. మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు రిసీవింగ్ అయినా వాళ్ళు పలకరించడం అయినా నిజంగా నాకు చాలా నచ్చిందండి. ఎందుకంటే అన్నయ్య వచ్చేసి వైజాగ్లో ఉండేవాడు. ఇంటర్ ఫినిష్ చేసింది అన్నయ్య వైజాగ్లో అనమాట. అంటే మామయ్య వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకున్నాడు. అయితే అన్నయ్య వాళ్ళకి అందరికీ బాగా తెలుసు, అన్నయ్య హెల్పింగ్ నేచర్ అదంతా కూడా మంచిగా ఉండేదన్నమాట. సో నేను వెళ్ళిన తర్వాత సోమేష్ వాళ్ళ చెల్లి వచ్చిందని నన్ను పలకరించడం, నేను ఎప్పుడు మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే అక్కడ గల్లీలో ఉండే వాళ్ళంతా వచ్చి పలకరించేవారనమాట. ఇంకా ఆ వైజాగ్లో ఉండే పీపుల్ అసలు నిజంగా వాళ్ళ మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంటే వాళ్ళ పలకరింపులోనే మనకు అర్థమైపోతుంది. సో మేమైతే విలేజ్ అంటే వైజాగ్ నుంచి ఒక గంట సేపు జర్నీ చేసి అలమండ విలేజ్కి వచ్చేసామన్నమాట. ఆడపిల్ల గల వాళ్ళే అన్నీ చేసుకుంటామని చెప్పారనమాట. మేము వెళ్ళి ఇంకా మేము పెళ్ళి చూడడమే అయ్యిందనమాట. మా వంతు ఏదైనా సాయం చేద్దామన్నా ఏం చేద్దామన్నా మనకి ఇంకేం లేదనమాట. మంచిగా ఫొటోస్, వీడియోస్, ఇంకా వాళ్ళతో ముచ్చట్లు ఇవే అనమాట. సో ఇక్కడైతే మా మరిది మా తోడికోడలికి తాళి బొట్టు అయితే కట్టేశారనమాట. అయితే ముహూర్తం ఎన్ని గంటలకంటే 8:30 9:30 నాకు అంతగా గుర్తులేదండి. సో పెళ్ళి అయితే చక్కగా హ్యాపీగా అయిపోయిందనమాట. ఇంకొక ముఖ్య విషయం అండి, నేను నా లాస్ట్ 2 వ్లాగ్స్ ఒకసారి మీతో షేర్ చేసుకున్నాను కదా, అసలు అవి ఎలా ఉన్నాయనేది మీరు ఒకసారి అసలు కనీసం ఒక కామెంట్ కూడా చేయలేదు. మీకు నచ్చిందా నచ్చలేదా అసలు అర్థం కావట్లేదు అనమాట. ఇంకొక మాట, అసలు మీకు వీడియోస్ నచ్చుతున్నాయా, అసలు ఎలాంటి వీడియోస్ మీకు కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సో ఇది చూసారా, ఇదేంటో మీకు తెలుసు కదా, కర్పూరం. అసలు ఆ పుల్లలు ఎందుకు ఇచ్చేవాళ్ళో మీకు తెలుసా? అప్పుడెప్పుడో మా పెళ్ళిలో ఇచ్చారు. నాకు వాటిని చూస్తే అవి చూడడానికి చాలా క్యూట్గా బాగుంటాయి కదా, అందరికీ ఇస్తారనమాట. పెళ్ళిలో బంధువులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ ఇస్తారు కదా. సో అది ఎందుకు ఇస్తారో తెలుసా? ఊరికే టైంపాస్ కాదనమాట. మనం పెళ్ళిలో చక్కగా భోజనాలు తింటాం కదా, పప్పన్నం అంటారు. మెయిన్ పెళ్ళి అంటేనే పప్పన్నం కదా. సో ఆ పప్పన్నం తిని మొత్తం అదంతా కంపు చేయొద్దని చెప్పి మనకైతే అవి ఇస్తారు. సో అదన్నమాట అంది. మేము ఆ రోజు అంటే పెళ్లి రోజు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో తొందరగా బయలుదేరిపోవాలన్నమాట. ఎందుకంటే ఆ పెళ్లి కొడుక్కి ప్రదానం కూడా చేశారు, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో దానికోసమని రెడీ అవ్వాలి. అందుకోసమని అత్తయ్య ఫస్ట్ బాపు లెగిసిపోయారనమాట. బాపు లెగిసి స్నానం చేసి మాకు లేపారు. సో నేను లెగిసి నెక్స్ట్ మా వదిన వాళ్ళందరికీ లేపాము అనమాట. సో అంతవరకు ఏమైందంటే ముందే అత్తయ్య లెగిసి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి మాకు లేపి మేము కూడా ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయి వచ్చేసాము. ఆ తర్వాత ఆడపిల్ల గల వాళ్ళు కూడా వచ్చేసారనమాట మేము వెళ్ళే టైంకి. అంటే 7:30 లోపు ప్రధానమైపోవాలి, ఆ తర్వాత పెళ్ళికొడుకు బయలుదేరిపోవాలని చెప్పారు. సో అదంతా మంచి కరెక్ట్ టైమింగ్లోనే అయ్యిందనమాట. మేము ఈ అలమండ వెళ్ళే దారిలో అసలు నిజంగా మ్యాంగో తోటలు, మ్యాంగో అంటే స్వీట్ మ్యాంగో పికిల్ ఉంటుంది కదండి, అది చాలా చాలా బాగా చేస్తారు. అవి ప్యాకెట్స్ లేక అమ్ముతారు కూడా. అవైతే మీరు కనుక అటు సైడ్ వెళ్తే తప్పకుండా తీసుకోండి. ఇంకా మామిడి తాండ్రండి, మేమైతే అదంతా చేయడం కూడా చూసాము. ఇంకా వాళ్ళు అంటే చాలా ఎక్కువ మొత్తంలో చేస్తున్నారనమాట. సో అది అంటే అలా చూడడము, ఆ మ్యాంగోస్ అన్ని కుప్పలు కుప్పలుగా పోయడము, ఇవన్నీ నాకైతే మ్యాంగోస్ అంటే ఇష్టం ఉండే వాళ్ళకైతే ఇదంతా బాగా నచ్చుతుందన్నమాట. సో ఇంకా మేము వెళ్ళినాక అక్కడే టిఫిన్ చేసేసి తర్వాత ఆ రోజు పెళ్లి కూతుర్ని ఊరేగిస్తున్నారంట. సో నేను పెళ్లి కూతుర్ని ఊరేగించిన ఇప్పుడు అంతగా లేదు కదండి, ఎందుకంటే సిటీస్లో పెళ్ళి అన్నప్పుడు అసలు ఊరేగించడం అవంతా ఇప్పుడేమి చెయ్యట్లేదు ఎందుకో. అంటే మనకి విలేజ్లలో అయితే ఊరేగించడం అవంతా చేసేవాళ్ళు కదా. సో ఇంకా పెళ్లి కూతుర్ని ఊరేగిస్తారు అన్నారు. సో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఇద్దరిని ఊరేగించడం, ఇంకా డీజే, ఇంకా డ్యాన్సులు, పెళ్ళి అంటే ఇంకా విలేజ్లో ఉండే సాంగ్స్ వేరేలా ఉంటాయి కదా, అదనమాట.
సో మొత్తానికి పెళ్ళి అయితే చాలా బాగా చక్కగా ఆనందంగా మంచిగా నవ్వుతూ అయితే అయిపోయిందండి. తర్వాత అప్పగింతల టైం అనమాట. సో ఈ అప్పగింతల టైంలో అసలు నిజంగా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిగానే ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు ఒక దీనిలో ఉన్న ఆడపిల్ల ఆ ఇంటి పద్ధతులు, నెక్స్ట్ పట్టింపులు చాలా ఉంటాయి కదండి. అవన్నీ సపరేట్ ఇప్పుడు మళ్ళీ మారిపోతాయి కదా, ప్రతి ఒక్కటి మారిపోతాయి. సో వాటన్నిటికి అనుగుణంగా ఆమె ఉండాలి, తన అలవాట్లు మార్చుకోవాలి, ఆ ఫ్యామిలీకి తగ్గట్టుగా ఉండాలి, మళ్ళీ కొత్తగా ఉండాలి కదా అన్నిటిలోనూ కూడా. సో ఆ ఫ్యామిలీకి అందరికీ తగినట్టు ఉండాలి, మెయిన్ అదనమాట. సో అదనమాట. ఇంకా అప్పటి వరకు వాళ్ళు పెంచి పోషించి వాళ్ళ నవ్వులు ఆనందాల మధ్య ఉన్న ఆడపిల్ల ఇప్పుడు వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ ఆడపిల్ల అనేది ఆ కన్న వాళ్ళకి ఎలాగైనా సరే కన్నీ వస్తూనే ఉంటాయండి. ఒక 7 సముద్రాలైనా దాటేయచ్చు, కానీ ఆడపిల్ల పెళ్ళి మాత్రం చేయడం అనేది కష్టము అంటారు కదా. సో ఇదే మెయిన్ అనమాట. మనం ఆడపిల్లకి పెళ్ళి చేసేసాం అది కాదండి, తర్వాత కూడా చూసుకోవాలి కదా, ఆ ఫ్యామిలీతో మంచిగా ఉందా లేదా, అసలు ఆమెకు అది ఉండగలుగుతుందా లేదా, ఇవన్నీ కూడా పేరెంట్స్ అనే వాళ్ళకి చాలా ఉంటాయన్నమాట మనసులో, ఇవన్నీ ఆలోచనలు ఉంటాయన్నమాట. సో అదన్నమాట. ఇంకా సో అదన్నమాట. మొత్తానికి పెళ్లి వ్లాగ్స్ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి ఇక్కడితో. ఆ రోజు నైట్ పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు ఇంటికి అయితే పెళ్లి కూతురు వెళ్ళిపోవాలి, ఇంకా అక్కడ ఉండకూడదు అని చెప్పారనమాట. ఆ రోజైతే ఏమైందో మీతో చెప్తాను. ఏంటంటే కార్లో పెట్రోల్ లేదనమాట. అది కూడా మేము మిడ్ నైట్ 1 o'clock అట్లా బయలుదేరిపోవాలి అక్కడ నుంచి. చూసేటప్పటికే మొత్తం అదంతా విలేజ్ టైప్ కదా. సో ఇంకా ఎక్కడ కూడా మనకి పెట్రోల్ బంకులు దొరకవండి. ఇంకా మేమైతే హైవే సైడ్ వెళ్ళి మొత్తం అంతా కూడా వెతికి వెతికి ఒక అతనికి లేపి మేమైతే తీసుకున్నామన్నమాట. అలా జరిగింది అదైతే.